హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Punna V L vlogs. నేను ఈరోజు మన మినీ గార్డెన్ మిద్దె తోట వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో ఏంటంటే pasupu video. ముందుగా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఈ వీడియో చూడండి. నేను ఇప్పుడు pasupu video చేస్తాను, చూద్దాం రండి, చూద్దాం రండి. ఇట్లా పట్టుకోకబ్బా, ఇట్లనే పట్టుకో, నువ్వు అట్లనే పట్టుకో. pasupu మా ఇంట్లో చాలా బాగా వచ్చింది మా మిద్దె తోటలో. నేను చిన్న చిన్న టబ్బులలోనే పెట్టినాను. ఇంక చూడండి ఎంత బాగా వచ్చిందో pasupu. నేను ఒక చిన్న కొమ్మ తెచ్చి పెట్టినాను. ఆ చిన్న కొమ్మకు ఎన్ని ఎంత pasupu వచ్చిందో చూడండి. pasupu ఎట్లయినా పండించుకోవచ్చు అండి. మనము చిన్న మనము చిన్న చిన్న టబ్బులలో వేసుకొని కూడా మనం pasupu పండించుకోవచ్చు.
అందులో కూడా ఉందా ఇంకా?
ఉంది, ఎంత pasupu వచ్చింది చూడండి. నేను రెండు టబ్బులలో అయితే వేసుకున్నాను. అవన్నీ కూడా పెద్ద పెద్ద గడ్డలు వచ్చినాయి. అవిగా ఇదంతా pasupu అండి. ఇక మళ్ళీ పెడితే కూడా మళ్ళీ వస్తాయండి. ఈ పిలకలు ఉన్నాయి కదా, ఇవన్నీ మళ్ళీ పెట్టుకోవచ్చు. పిలకలేని మాత్రం తీసుకొని మనం మంచిగా వాడుకోవచ్చు pasupu. pasupu ఇది తొమ్మిది నెలలకు వస్తుందండి. అయితే ఆకులన్నీ గ్రీన్గా ఉన్నప్పుడు మనము pasupu తీయకూడదు. ఆకులన్నీ వాడిపోయినాకనే మనము ఈ pasupu తీయాలి. అవ్వా, ఎంత పెద్ద కొమ్మలు వచ్చినాయి చూడండి.
కడిగితే ఇంకా బాగా వస్తుంది. ఇది కడగాలి. నాకు వేరే వాళ్ళు ఇచ్చారండి చిన్న కొమ్మలు, చిన్న కొమ్మ ఇచ్చారు. నేను దాన్ని తెచ్చి పెడితే ఇక ఇంత pasupu వచ్చింది. చిన్న చిన్న పిలకలు. ఇంకా నేలలో అయితే బాగా వస్తుంది కదా, టబ్బులో కాబట్టి మనకు ఈ మాత్రం అన్న వచ్చింది. ఇది పచ్చ pasupu అండి, పచ్చది. ఇక ఎర్రగా ఉంది చూడండి pasupu, ఎర్ర pasupu. ఇది పచ్చ pasupu ఉంటుంది, ఎర్ర pasupu ఉంటుంది, నల్ల pasupu ఉంటుంది. pasupuలో ఎన్ని రకాలు ఉంటాయి, నాలుగు ఐదు రకాలు ఉంటాయి. ఇది మాత్రము ఎర్రది పచ్చది రెండు కలర్లు ఉన్నది. నేను కడిగినాక మళ్ళీ చూపిస్తా. ఇగో.